ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. బీపీ ఎందుకు వస్తుంది, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఆహారాన్ని మనం తీసుకోవాలి అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ హోమియోపతి వైద్యులు డాక్టర్ ప్రియాంక గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
అసలు బీపీ ఎందుకు వస్తుంది మేడం? అసలు బీపీ అంటే ఏంటి మేడం? అసలు
అసలు బీపీ అంటే మనం హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ వెజిల్స్‌లో రక్తనాళాల్లో వచ్చే ప్రెషర్‌ని మనం బీపీ అంటాం. ఇప్పుడు హార్ట్ నుంచి బ్లడ్ అనేది పంప్ చేస్తుంది. సో, హార్ట్ నుంచి బ్లడ్ బయటికొచ్చి ఎక్కడికి వెళ్తుంది? మన బాడీ అంతా సప్లై చేయాలి. ఎలా వెళ్తుంది? బ్లడ్ వెజిల్స్ నుంచే వెళ్తుంది. ఆ బ్లడ్ వెజిల్స్‌లో మనకి బ్లడ్ వెళ్ళేటప్పుడు ఆ ఒక ప్రెషర్ అనేది క్రియేట్ చేస్తేనే కదా ముందుకు వెళ్తుంది బ్లడ్. ఆ ప్రెషర్‌ని మనం బీపీ అంటాం. సో, దీన్ని మనం బ్లడ్ ప్రెషర్‌గా అంటాం. మళ్ళీ ఇందులో కొన్ని టైప్స్ కూడా ఉంటాయి. ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటారు. సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు. ప్రైమరీ అంటే మామూలుగా ఏజెస్ ప్రకారంగా వచ్చేది. కొందరికి ఏజ్ 50, 60 రాగానే అది మామూలుగా క్యాజువల్‌గా తీసుకోవచ్చు. సెకండ్ ఇయర్ అని అనేసరికి మనం ఏదైనా బాడీలో ఏదైనా డిజీజ్ వచ్చాక తర్వాత వచ్చే బీపీని సెకండరీ హైపర్ టెన్షన్ అంటారు. సో, యూజువల్‌గా బీపీ ఇది ఒక సైలెంట్ కిల్లర్. మనకది వచ్చేదాకా తెలీదు. అది బయటికి కనిపించని సింప్టమ్ అది. కదా! సో, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ తర్వాతనే చూస్తేనే మనకి ఒక చెక్ చేస్తేనే బీపీ ఉందని తెలుస్తుంది. అప్పటిదాకా బీపీ వచ్చిందని తెలీదు.
అసలు ఇది రావటానికి గల కారణం ఏమంటారు మేడం? ఇప్పుడు చూస్తే ఈవెన్ 30+ ఉన్న వాళ్ళకి కూడా బీపీ అనేది చాలా సర్వసాధారణంగా వింటున్నాం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
దానికి గల కారణం ఏమిటంటారు?
ఇప్పుడు బీపీ రావడానికి ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల. సో, సరి అయిన ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్ల, ప్రెషర్, ఒత్తిడి ఇవి ఇవి మనకి 30 స్టార్ట్ కాగానే వచ్చేస్తున్నాయి. సో, వీటి వల్ల 30 రాగానే కూడా ఏజ్‌కి సంబంధం లేకుండా బీపీ వచ్చేస్తుంది. సో, యూజువల్‌గా బీపీ స్టార్ట్ అయ్యేది 40 తర్వాత. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్‌కైతే 40 నుంచి బీపీ వచ్చేస్తోంది. మనం ఇప్పుడు అది ఒక అందరికీ అదొక సింప్టమ్ లాగా చూస్తున్నాం. ఇప్పుడు చూసుకుంటే 100లో 45 మంది వరకి బీపీ వస్తోంది. అంటే నియర్లీ 50% పాపులేషన్‌కి హైపర్ టెన్షన్ ఉంటుంది. అదొక కామన్ సింప్టమ్ అయిపోయింది. బట్ దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలి. దీనివల్ల వచ్చే కారణాల వల్లే ఎక్కువ డిసీజెస్ అన్నీ వస్తాయి. ఇది చాప కింద నీరులా ఉండిపోయి బయటికి కనిపించదు. అంటిల్ మనం చెక్ చేస్తే తప్ప బీపీ ఉందని తెలియకుండా అయిపోయింది.
అంటే దానికి సంబంధించి ఎటువంటి సిమ్టమ్స్ కూడా ఉండవా మేడం మనకి?
కొన్ని సింప్టమ్స్ ఉంటాయి. అదే చెప్తున్నాను. ఇప్పుడు హెడేక్ కొందరిలో ఏమవుతుందంటే తరచుగా హెడేక్ వస్తుంది. ఎర్లీ మార్నింగ్ హెడేక్స్ వస్తాయి. కొందరికి తల తిరుగుతుంది అంటారు. తల తిప్పుతుంది అంటారు. వర్టిగో అంటారు. అది ఉన్నా కూడా బీపీ చెక్ చేసుకుంటే కొందరికి లో, హై ఉంటుంది. కొందరిలో చెస్ట్ పెయిన్ వస్తుంది. ఇది మళ్ళీ కాంప్లికేషన్ సింప్టమ్ ఇది. కొందరిలో వచ్చేసరికి చెవిలో సౌండ్స్ వస్తాయి. టినిటస్ అంటారు. చెవిలో సౌండ్స్ రావడం, హార్ట్ బీట్ ఇర్రెగ్యులర్‌గా ఉండడము, కొందరికి వామిటింగ్ సెన్సేషన్ రావడం, నాసియా రావడము, వీక్‌నెస్ రావడం, కొందరు కన్‌ఫ్యూజన్‌లో కూడా బీపీ వచ్చేస్తుంది. కోపం, ఉద్రిక్తత అంటాం కదా! వీటిలో ఇవన్నీ సింప్టమ్సే. సో, blood pressure మనకి ఫ్లక్చుయేట్ అయితున్న కొద్దీ ఇది కూడా రేజ్ అవుతూ ఉంటుంది. సో, కొన్ని కండిషన్స్‌లో ఇప్పుడు మామూలుగా నార్మల్ బీపీ ఉండాల్సింది మనము చూసుకుంటే 120/80 mmHg అంటాం. ఇది నార్మల్ అకార్డింగ్ టు అందరికీ ఉండాల్సింది నార్మల్. కొందరిట్లో నార్మల్‌గా ఇంక్రీజ్ అవుతుంది. ఏ కండిషన్స్‌లో అంటే మనకు కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైంలో బీపీ అనేది ఎక్కువ అవుతది. ఎలాంటి కండిషన్స్ నార్మల్‌గా తీసుకోవచ్చు అంటే 140 వరకు వచ్చినా కూడా నార్మల్ ఎప్పుడు కన్సిడర్ చేయాలి అంటే డైట్‌లో ఆ రోజు ఏమైనా చేంజెస్ అయినాను, టెంపరేచర్ బయట ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల కూడా బీపీ ఫ్లక్చుయేట్ అవుతుంది. ఇంకొన్ని కండిషన్స్‌లో కోపం ఇలాంటి కండిషన్స్‌లో కూడా బీపీ అన్నది ఎక్కువ అవుతుంది. కానీ ఎక్కువైనా కూడా మళ్ళీ కొన్ని అవర్స్‌కి అది నార్మల్ 120కి రావాలి. రావట్లేదు, అలాగే 140 ఉంటుంది. దాన్ని మనం 3 డేస్ కింద చూసుకోవాలి. Every day morning, evening 3 to 4 days వరకి మనం కంటిన్యూయస్‌గా మానిటర్ చేసుకోవాలి. బీపీ ఒకవేళ అలాగే 140 వరకు ఎక్కువగా వస్తుంది అంటే. వస్తుంది 140 అబోవ్ ఉంది అంటే కంటిన్యూగా అది ఇంకా మనం బీపీ ఉంది వీళ్ళకి అని మనం డయాగ్నోస్ చేసుకోవాలి.
కొంతమంది ఊరికి అంటే ఏ చిన్న విషయం జరిగినా సరే కోప్పడుతూ ఉంటారు. దీనికి కూడా కారణం బీపీ అంటారా మేడం?
అవును. అసలకి కోపానికి, బీపీకి సంబంధం లేదు. అంటే అది ఆ బీపీ ఉండడం వల్ల కోపం వస్తుంది గానీ, కోపం వల్ల బీపీ రావడం అన్నది ఉండదు. సో, ప్రెషర్ అనేది ఎప్పుడైతే బ్లడ్ వెసెల్స్‌లో ఇంక్రీజ్ అయ్యిందనుకోండి, ఆ టెన్షన్ అనేది క్రియేట్ అయిపోయి వాళ్ళు కన్‌ఫ్యూజన్ స్టేట్‌కెళ్ళడం, కోపానికి రావడం. ఇది ఆ సింప్టమ్‌గా బీపీ ఉండడం వల్ల సింప్టమ్‌గా కోపం అన్నదొస్తది. సో, కోపం వల్ల బీపీ రాదు. మనకి ప్రెషర్ అనేది ఎక్కువైతే ఆ ప్రెషర్ మన బాడీలో ఎక్కువైపోయి దానివల్ల కోపం అన్నది వస్తది మనకి.
సో ఇప్పుడు మీరు చెప్పిన సిమ్టమ్స్ ఏమైనా మనకు కనిపించేటప్పుడు వెంటనే మనం చెకప్ అనేది చేయించుకోవాలంటారు.
ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది 3 to 4 days కనుక అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా మనం ఎప్పుడు మానిటర్ అనేది చేసుకోవాలి. 30 ఇయర్స్, 35 ఇయర్స్ వచ్చింది అంటే యాజ్ ఎ జనరల్ చెకప్ లాగా మనం షుగర్ టెస్ట్ కానీ, థైరాయిడ్ టెస్ట్ కానీ ఇవి ఎలా చేసుకుంటామో బీపీని కూడా ఎప్పుడు మానిటర్ చేసుకోవాలి. ఎందుకంటే సడెన్‌గా 140, 150 వచ్చే వరకు ఈ మధ్య తెలియట్లేదు. అంటే అప్పటికి సగం డ్యామేజ్ బాడీలో అయిపోతుంది. సో, అప్పుడు తెలియకుండా అప్పుడు కాంప్లికేషన్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో, మనం ముందే చూసుకొని దాన్ని ప్రివెంట్ చేసినట్టయితే బీపీ ఫర్దర్‌గా ఇంకా కాంప్లికేషన్స్ అనేవి రాకుండా అన్నది ఉంటాయి.
ఇప్పుడు జనరల్గా మనకి లో బీపీ, హై బీపీ అంటాం మేడం. ఇలా అనేటప్పుడు ఏమంటారంటే లో బీపీ ఉన్న వాళ్ళని సాల్ట్ కలుపుకోవడం కానీ, లేకపోతే సాల్ట్ నాలుక మీద పెట్టుకోమని కానీ, ఇలా కొన్ని ప్రథమ చికిత్సగా కొన్ని చెప్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
అలాగే హై బీపీ ఉన్న వాళ్ళని కూడా ఈ సాల్ట్ అనేది కొంచెం తగ్గించి తినమంటారు, కారం కూడాను.
అవును. అవును.
సో వీటికి ఆ బీపీకి ఉన్న కనెక్షన్ ఏమంటారు?
ఇప్పుడు ఉప్పుకి, బీపీకి ఏంటి కనెక్షన్ అంటే, ఉప్పుకి ఏం గుణం ఉంటుంది అంటే, ఉప్పు అంటే ఎన్ఏసీఎల్. మనం మెడికల్ టర్మినాలజీ తీసుకుంటే ఎన్ఏసీఎల్. సో, సోడియం ఎప్పుడూ బాడీలో కాన్స్టెంట్‌గా ఉండాలి. అది ఎక్కువ అయిందంటే ఏమవుద్ది అంటే, దానికి ఏం గుణం, ఇప్పుడు మామూలుగా మనం చూసుకుంటే ఉప్పుని ప్లేట్ మీద పెట్టేస్తే కొంచెం సేపు అయ్యాక అది వాటర్ లాగా అయిపోతుంది. వాటర్‌ని అబ్జార్బ్ చేసుకుంటుంది. అంటే మాయిశ్చర్‌ని లాగేసి అది ఎవాపరేట్ అయిపోతుంది కదా! సో, అలాగే మన బాడీలో గూడా ఉప్పు శాతం ఎక్కువైపోయిందనుకో, అది బాడీలో ఉన్న వాటర్‌ని ఎక్కువ తీసేసుకుంటది. అందుకే వాపొస్తది. ఎక్కువగా సాల్ట్ కంటెంట్ బాడీలో ఎక్కువుందనుకోండి, వాపు అన్నది కొన్ని ఏరియాస్‌లో మనకి కాళ్ళ దగ్గర వాపులు రావడం కానీ, బాడీ ఉబ్బినట్టుగా ఉండినట్టుగా ఉండడం. అంటే సోడియం లెవెల్స్ బాడీలో ఎక్కువగా ఉంది అని. సో, అప్పుడు ఏమవుద్ది అంటే కిడ్నీస్ మీద ఎఫెక్ట్ ఫస్ట్ స్టార్ట్ అయ్యేది కిడ్నీస్ మీద. దాని ఫంక్షనింగ్ అనేది అది చేసేది ఫిల్టరేషన్ పని కదా కిడ్నీ. సో, వాటర్ ఎంతకని అది ఎక్కువగా సోడియంని అది పంప్ చేయలేదు. పంప్ చేయక ఏమవుతుంది, అది బ్లడ్ వెసెల్స్‌లోనే అలాగే సోడియం ఉండిపోతుంది. ఉండిపోయి అప్పుడు మనకి ఇవి హైపర్ టెన్షన్ అనేది అదొక సింప్టమ్‌లా వచ్చేస్తది. అక్కడే ఉండిపోయి మెల్లి మెల్లిగా దాని మీద ఆ బ్లడ్ వెసెల్స్ మీద ఆ ప్రెషర్ ఎక్కువగా అయిపోయి వాటర్ రిటెన్షన్ అయిపోయి ఫిల్టరేషన్ జరగక వాపు రావడం, బీపీ అప్పుడు. అందుకే సాల్ట్ ఎప్పుడూ మోతాదుగా తీసుకోవాలి అని అంటారు. సో, పర్ డే చూసుకున్నట్టయితే మనం సాల్ట్ 2.5 గ్రామ్స్ టు 5 గ్రామ్స్ వరకే ఒక మనిషి తీసుకోవాల్సింది. అంటే 1 టేబుల్ స్పూన్ వరకే తీసుకోవాలి సాల్ట్ అనేది. అంతకన్నా ఎక్కువ కంటిన్యూయస్‌గా సమ్ ఇయర్స్ టుగెదర్ తీసుకున్నట్టయితే మెల్లిగా హైపర్ టెన్షన్‌లో ల్యాండ్ అయిపోతారు. సో, సాల్ట్‌ని ఎప్పుడు ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. బీపీ తక్కువ ఉంది అన్నప్పుడు అప్పుడు కాస్త మనం సజెస్ట్ చేస్తాము. అంటే ఆ సాల్ట్స్ ఎందుకు, అవి ఎలక్ట్రోలైట్స్ కాబట్టి ఇవి సోడియం గానీ, పొటాషియం గానీ తక్కువైనప్పుడు చక్కెర రావడం, గిడ్డినెస్ అంటాం కదా! అప్పుడు అది కలుపుకొని తీసుకుంటే కాస్త అది ఏమంటారు, బ్యాలెన్స్ చేయడం వల్ల కాస్త కలిపి సాల్ట్ తీసుకోండి అని చెప్తారు. అది.
ఓకే మేడం, ఇప్పుడు లో బీపీ హై బీపీలో ఏది డేంజర్ అంటారు మేడం?
హ్మ్.
ఏది ప్రమాదకరం?
చెప్పాలంటే కాంప్లికేషన్స్ ప్రకారంగా చూస్తే హై బీపీయే ఉంటుంది. ఇప్పుడు బీపీ ఎక్కువవుతే ఏమవుతుంది? ఫస్ట్‌గా డ్యామేజ్ అయ్యేది కిడ్నీస్. మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఫిల్టరేషన్ ప్రాబ్లమ్ అవుతుంది. మెల్లి మెల్లిగా సీరం క్రియాటినైన్ ఇవన్నీ ఒక్కొక్క దాని మీద అవుతుంది. యూరిక్ యాసిడ్ పెరిగిపోతుంది. కిడ్నీ ఫంక్షనింగ్ దెబ్బతిని మెల్లి మెల్లిగా కిడ్నీస్ అన్నవి ఫెయిల్యూర్ అయిపోతాయి కదా! రీనల్ ఫెయిల్యూర్ అనేది స్టార్ట్ అయిపోతుంది. దాంతో పాటు ఈ హైపర్ టెన్షన్ వల్ల కళ్ళ మీద కూడా ఫస్ట్ పడేది అది. మన కళ్ళల్లో ఉండే చిన్న చిన్న నరాలుంటాయి. చాలా బ్లడ్ వెసెల్స్, చాలా మైన్యూట్ బ్లడ్ వెసెల్స్ ఉంటాయి. సో, ప్రెషర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుద్ది, చిన్న వెసెల్స్ కదా అవి, ప్రెషరుకి అవి పగిలిపోతాయి. సో, ఆ కంటి చూపు పోయే అవకాశం, బీపీ ఎక్కువ ఉందనుకోండి, కంటి చూపు పోయే అవకాశం ఉంటుంది. కళ్ళలో చిన్న చిన్న నరాలన్నవి, రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో అవి బ్లాస్ట్ అయిపోయి రెటినల్ హెమరేజెస్ అంటారు. అంటే మెల్లిమెల్లిగా ఇంక కంటి చూపు తగ్గిపోతుంది. దాంట్లో ఉన్న ఫ్లూయిడ్స్ కూడా అవి బ్రేకప్ అయిపోయి విట్రస్ హెమరేజ్ అంటారు. సో, అది ఇవన్నీ కళ్ళల్లో వచ్చే కాంప్లికేషన్స్. బీపీని అందుకే ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. ఫస్ట్ ఒకటి చెప్పుకుంది మనం కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుంది. తర్వాత ఎఫెక్ట్ పడేది మన కళ్ళ మీద పడుతుంది. తర్వాత పడేది హార్ట్ మీద. మెయిన్‌గా వచ్చేది హార్ట్ కదా! సో, హార్ట్ పంప్ చేయడం వల్లనే ఈ ప్రెషర్ అంతా క్రియేట్ అవుతుంది. సో, హార్ట్‌కి, హార్ట్ రేట్‌కి, మనకి హార్ట్ బీట్‌కి ఎప్పుడైనా మనము హార్ట్ నొప్పి వస్తుందంటే మనం ఏం చేస్తాం? ముందు బీపీ చెక్ చేస్తాం. ఫస్ట్ ఎళ్ళగానే ఈసీజీ మనం 2డీ ఎకో చేయం కదా! సో, బీపీ కరెక్ట్‌గా ఉందా? పల్స్ రేట్ కరెక్ట్‌గా ఉందా? పల్స్ ఇండెక్స్ కరెక్ట్‌గా ఉందా? ఇవి ఉన్న మనం ఇవి చూసుకున్నాకే మనం నెక్స్ట్ దీంట్లో ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉన్నాయి, హార్ట్ బీట్‌లో చేంజ్ అనిపిస్తుందా? పల్స్‌లో తక్కువ ఉందా? అంటేనే మనం నెక్స్ట్ హార్ట్ మీద సమ్ ఏదో ఇంపాక్ట్ పడుతోంది అని మనకు తెలుస్తుంది. ఇది మనం ఒక ఎగ్జాంపుల్‌గా చూసుకుంటే హార్ట్ పంప్ చేస్తుందని మనం ఇందాక అనుకున్నాం కదా! ఇప్పుడు బెలూన్ ఉంది. బెలూన్‌లో ప్రెషర్ ఎలా క్రియేట్ అయ్యి అది ఉబ్బుతుందో, అలాగే ఆ ప్రెషర్ ఎలా వెళ్తుందో కూడా మన హార్ట్ నుంచి వచ్చే బ్లడ్ కూడా బ్లడ్ వెసెల్స్ అదే విధంగా అదొక ఎగ్జాంపుల్‌గా చూసుకుంటే మళ్ళీ అది నార్మల్ ఎప్పుడైపోతుంది? అందులో నుంచి ఎయిర్ రాగానే అది సన్నగా అయిపోతుంది. సో, దాని పంపింగ్ కూడా హార్ట్‌ది కూడా అంతే. సో, బీపీకి మనకి హార్ట్‌కి 2 ఇంటర్‌లింక్ ఉంటాయి. సో, ఇదెప్పుడు హార్ట్ మీద డ్యామేజ్ పడుతుంది అంటే బీపీ ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. సమ్ డ్యామేజ్ చేస్తుంది వెసెల్స్ మీద అంటేనే హార్ట్ మీద ఖచ్చితంగా ఇంపాక్ట్ పడుతుంది అని మనం ఇవన్నీ వీటి కాంప్లికేషన్స్. సో, హై బీపీని ఎప్పుడూ మనం నెగ్లెక్ట్ చేయకూడదు. అదే.
అంటే లో బీపీ పర్వాలేదంటారా మ్యామ్?
పర్వాలేదు. అది మేనేజబుల్ చేసుకోవచ్చు. అదే.
ఇంట్లో ఫస్ట్ ఎయిడ్గా మనం సాల్ట్ వాటర్ తాగడం.
ఫస్ట్ ఎయిడ్‌గా మనం సాల్ట్‌ని వాటర్‌లో కలిపి తీసుకోవడం. సాల్ట్ అంటే మనకి బాడీలో ఉండేవి సోడియం, పొటాషియం ఇవన్నీ అంటే ఇవి కరెక్ట్‌గా ఉంటే బీపీ అనేది ఫ్లక్చుయేట్ అవ్వదు. ఎప్పుడైతే ఇవన్నీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయో, ఎప్పుడైనా సోడియం ఎక్కువ అవుతుంది అంటే మనం తగ్గించేసేయాలి. అది తగ్గించడానికి మనం ఏం చేయాలి? పొటాషియంని ఎక్కువ తీసుకోవాలి. ఈ పొటాషియం ఎళ్లి సోడియంని తక్కువ చేస్తుంది. సో, పొటాషియం ఉన్న ఫుడ్ తీసుకోవడం వల్ల సోడియం అన్నది నార్మల్ అయిపోతుంది. అది.
ఓకే మ్యామ్. జనరల్గా మనకి కొలెస్ట్రాల్ ఉన్నప్పుడు కూడా బ్లడ్ ప్రెషరింగ్ అనేది కొంచెం తేడా కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
అందులో కూడా కొంచెం అబ్నార్మల్ కండిషన్స్ వస్తాయి.
హ్మ్.
మరి దానికి బీపీకి కూడా ఏమైనా సంబంధం ఉందంటారా?
అవును. ఇప్పుడు బీపీకి, కొలెస్ట్రాల్‌కి ఖచ్చితంగా మనం ఇప్పుడు చెప్పుకున్నందుకు హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది అన్నాం కదా! సో, ప్రెషర్ అన్నది బ్లడ్ వెసెల్స్ మీద ఎక్కువ పడుతుందనుకోండి, ఆ వాల్స్ ఏం చేస్తాయి? దాన్ని మెల్లిమెల్లిగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఆ కెపాసిటీ అది కోల్పోతుంది. దాని ఎలాస్టిసిటీ లూజ్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఆ పేషెంట్‌కి కొలెస్ట్రాల్ ఉంది కదా! ఉన్నప్పుడు ఏం చేస్తుంది? ఆ కొలెస్ట్రాల్ అక్కడ చక్కగా డిపాజిట్ అయిపోతుంది. అయిపోయి అది నారో అయిపోతుంది. అప్పుడు మనం ఆర్టీరియోస్క్లీరోసిస్, ఎథెరోస్క్లీరోసిస్ అనుకుంటాం. అంటే నారో అయిపోయి, బ్లాక్ అయిపోయి హార్ట్ బ్లాక్స్ రావడం కానీ, ఇది న్యూరల్ బ్లాక్స్ రావడం కానీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. సో, మనం ఇది కొలెస్ట్రాల్ ఉన్నా, బీపీ ఉన్నా నెగ్లెక్ట్ చేయకూడదు. బీపీ వస్తుంది అని డయాగ్నోస్ అయిందంటే ముందు మనం ఈ చెకప్స్ చేసుకోవాలి. కొలెస్ట్రాల్ ఉందా? యూరిక్ యాసిడ్ ఉందా? సీరం క్రియాటిన్ కిడ్నీ మీద ఎఫెక్ట్ పడిందా మరి అంతవరకి? లేదు అంటే హార్ట్ మీద పడిందా? అన్నది ఈ కొలెస్ట్రాల్‌తో కూడా మనకు తెలుస్తుంది. సో, ఈ బీపీ ఎక్కువైతే కొలెస్ట్రాల్ కూడా మెల్లిమెల్లిగా అవకాశం ఎక్కువ అయిపోతుంది. సో, కొలెస్ట్రాల్‌ని అదుపులో పెట్టుకోవాలి. బీపీని కూడా అదుపులో పెట్టుకోవాలి.
ఓకే మేడం, ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా కొంచెం అప్పుడప్పుడు వింటూ ఉంటున్నాం మనం, చాలా రేర్గా కొన్ని కేసెస్ అనేవి వింటూ ఉన్నాం.
హ్మ్. అవునవును. అవును.
అంటే పిల్లల్లో రావడానికి గల కారణం ఏంటంటారు?
మెయిన్‌గా చెప్పాలి అంటే ఫిజికల్ యాక్టివిటీ. సో, వాళ్ళ బాడీ వెయిట్, ఊబకాయం, ఒబేసిటీ. సో, ఒబేసిటీ ఉండడం వల్ల ఏమవుద్ది అంటే వాళ్ళ యాక్టివిటీ అనేది తక్కువైపోతుంది. సో, ఆ యాక్టివిటీ తక్కువైనప్పుడు ఏమవుతుంది? బీఎంఐ అంటే మనకి బాడీ మాస్ ఇండెక్స్ అంటాం కదా! సో, ఒక పర్సన్‌కి బాడీ మాస్ ఇండెక్స్ అన్నది 20-25 వరకే ఉండాలి. పిల్లల్లో ఎందుకు వస్తుందంటే ఫస్ట్ మెయిన్ ఒబేసిటీ రావడం, వాళ్ళు తినే ప్రాసెస్డ్ ఫుడ్. వాళ్ళు ఇప్పుడు తినేది అంటే ఏంటి? Chips, packed food, cool drinks, ఎక్కడ బయటికెళ్ళినా ఇవే. ప్యాక్డ్ ఫుడ్‌లో ఏమవుద్ది అంటే వీళ్ళు ఈ చిప్స్ కానీ ఏవైతే కుర్కురేలు తింటారో దాంట్లో సాల్ట్ యాడ్ చేసి ఉంటుంది. ఎందుకు సాల్ట్ యాడ్ చేసి అదొక ప్రిజర్వేటివ్‌గా వీళ్ళు యూజ్ చేస్తారనమాట. సాసెస్ కానీ, కెచప్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఈ సాల్ట్‌కి ఏంటి ప్రిజర్వ్డ్ గుణం అనేది ఉంటుంది. అది చెడిపోకుండా కాపాడే గుణం ఉప్పులో ఉంటుంది. అందుకే ఈ ఉప్పు ఉన్న గుణం మళ్ళీ ఎక్కువ తీసుకోవడం వల్ల బీపీ అనేది పెరుగుతుంది. సో, ఈ పిల్లల్లో మనం చూడాల్సింది ఈ ప్రాసెస్డ్ ఫుడ్ అనేది ఖచ్చితంగా తగ్గించాలి. అప్పుడు వీళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ అన్నవి డైలీ మినిమమ్ వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. వీళ్ళల్లో కూడా వీలైనంత వరకు యోగా కానీ, బ్రీతింగ్ ఎక్సర్‌సైజెస్ చేయడం వల్ల ఏమవుద్ది అంటే, ఈ ప్రెషర్ మనం ఏం చెప్పుకున్నాం ఇప్పుడు బీపీకి ప్రెషర్ అన్నది అది కరెక్ట్‌గా ఉండాలి. ఆ ప్రెషర్ కరెక్ట్‌గా ఉండాలి అంటే ఆక్సిజన్ సప్లై కరెక్ట్‌గా ఉండాలి. ఆక్సిజన్ కరెక్ట్‌గా ఉండాలి అంటే మనం వీలైనంత కరెక్ట్‌గా ప్రాణాయామం కానీ, బ్రీతింగ్ ఎక్సర్‌సైజెస్ చేయడం వల్ల కూడా బీపీ అనేది చక్కగా కంట్రోల్ అవుతుంది. సో, పిల్లల్లో ఇది చూస్తున్నాం మనం.
ఇప్పుడు కొంతమందికి స్పైసీ ఫుడ్ అని చెప్పి బాగా సాల్ట్ వేసిన ఫుడ్ అని ఇంట్రెస్ట్గా ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఒకవేళ ట్రీట్మెంట్ కనుక వాళ్ళు స్టార్ట్ చేస్తే వాళ్ళు లైఫ్లో ఆ ఫుడ్ అనేది తినకూడదా, లేకపోతే కొద్ది రోజులకి ఇది క్యూర్ అయ్యి మళ్ళీ అలాంటి ఫుడ్ వాళ్ళు తినచ్చు అంటారా?
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్‌లో మనం చెప్పుకుందేంటి అవి ఉన్నవి తీసుకోకూడదు అని. స్పైసీ ఫుడ్ వాళ్ళు తీసుకోవచ్చు. కాకపోతే ఈ సాల్ట్స్ కానీ, ఆయిల్స్ కానీ ఇవి తీసుకోవడం తక్కువ చేయాలి. ఇప్పుడు ఈ మీరు చెప్పిన ఈ స్పైసీ ఫుడ్‌లో ఏమవుతుంది, ఆయిల్ అనేది కాస్త ఎక్కువ యాడ్ చేయాల్సొస్తుంది. ఆయిల్ ఎక్కువైతే మళ్ళీ కొలెస్ట్రాల్‌కి ఇందాక లింక్ చెప్పుకున్నాం. అయితే ఇదేమవుతుందంటే ఇందులో సాచురేటెడ్ ఫ్యాట్స్ అనేవి ఎక్కువుంటాయి ఆయిల్స్‌లో. ఈ ఫ్యాట్స్ వల్ల ఏమవుద్ది, మళ్ళీ కొలెస్ట్రాల్ ఫార్మ్ అవ్వడం చూస్తాం. సో, ఎప్పుడైనా బీపీ ఉందంటే ఆయిల్ ఫుడ్ తగ్గించాలని చెప్పాలి. సాల్ట్ తగ్గించాలని చెప్పాలి. స్పైసెస్ తీసుకున్నా కూడా దానికి కరెక్ట్‌గా తీసుకొని, ఒకవేళ ఇవన్నీ బీపీ గానీ, కొలెస్ట్రాల్ కానీ ఉన్నాయి అనిపిస్తే కొన్ని డేస్ వరకి ఇవన్నీ నార్మల్ వచ్చేంత వరకి వాళ్ళకి డైట్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చెయ్యాలి. చేశాక అప్పటికి అవ్వట్లేదు అంటే ఇంకా మనం ఏమేం కాంప్లికేషన్స్ వచ్చాయి అన్నది చూసి, ఇంకా ఒకవేళ కాంప్లికేషన్స్ వాళ్ళకి స్టార్ట్ అయ్యాయి, కొలెస్ట్రాల్ తగ్గట్లేదు, ఇలాంటి వాళ్ళకి ఇంకా డైట్ ఖచ్చితంగా చేయాల్సిందే. వాళ్ళకి లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడము, మినిమల్ యాక్టివిటీ అన్నది డేకి ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒక మనిషి 8,000 స్టెప్స్ అన్నది ఖచ్చితంగా చెయ్యాలి. బాడీ యాక్టివిటీ ఉంటేనే, మనం చెప్పుకున్నాం బిఎంఐ అన్నది 20-25 మధ్యలో ఉంటేనే మళ్ళీ ఒబేసిటీకి వెళ్ళకుండా ఉంటాయి. సో, ఇవన్నీ ఇంటర్లింక్. ఇవన్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి? మనకి బీపీ నుంచే వస్తుంది. సో, బీపీని ఎప్పుడు కంట్రోల్ చేస్తే మనకి కొలెస్ట్రాల్ కానీ ఇవన్నీ దాని నుంచి వచ్చే డ్యామేజ్ నుంచి కానీ మనము స్టాప్ చేయడానికి ఉంటుంది. సో, బీపీని ఎప్పుడు మానిటర్ చేయడం మనకి ఖచ్చితంగా అవసరం అది.
మనకి హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటారు మేడం?
హోమియోలోకి వచ్చేసరికి మనకి ట్రీట్మెంట్ ఫస్ట్ ప్రైమరీగా ఒకవేళ ఇందాక మనం చెప్పుకున్నాం 3 to 4 days వరకు అలాగే బీపీ ఉంది అంటే కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. మనకి రొవాల్ఫియా మదర్ టించర్ అని ఒకటి ఉంటుంది. సో, వాళ్ళకి ఇన్ ఎమర్జెన్సీ కండిషన్స్‌లో వాళ్ళకి అది మనము సజెస్ట్ చేస్తాం. అది లిక్విడ్ కాబట్టి వాటర్‌లో కలుపుకొని తాగి 3 to 4 days వరకు మనం మానిటర్ ఓకే. కంట్రోల్ అవుతోంది, 120 వరకి వస్తుంది అంటే ఓకే, ఇది మేనేజబుల్ అని. లేదు ఇంక కంట్రోల్ అవ్వట్లేదు అంటే ఇంకా వాళ్ళకి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసి, దాని ప్రకారంగా వాళ్ళు తినే ఫుడ్‌లో చేంజెస్ చేసి, హోమియో మెడిసిన్స్ అప్పుడు దేనివల్ల వీళ్ళకి హైపర్ టెన్షన్ వస్తుంది? అంటే కిడ్నీస్ ఏమైనా డ్యామేజ్ అయ్యి వచ్చిందా? హార్ట్ నుంచి ప్రాబ్లమ్ వస్తుందా? కంటి చూపు నుంచి వీళ్ళకి ప్రాబ్లమ్ అయ్యి వస్తుందా? అన్నది ఆ ట్రీట్మెంట్ తీసుకొని, వాళ్ళ కేస్ తీసుకొని, వాళ్ళకి కాన్స్టిట్యూషనల్‌గా మెడిసిన్ ఇస్తే బీపీని అదుపులో చేయొచ్చు. కొన్ని కండిషన్స్‌లో కంట్రోల్ అవ్వదు. అప్పుడు మేము బీపీకి వాళ్ళకి చెప్తాము. మీరు ఖచ్చితంగా టాబ్లెట్ వేసుకోవాలి. దాంతో పాటు కూడా మన మెడిసిన్స్ కూడా యూజ్ చేస్తే అక్కడ వరకే స్టాప్ చేయొచ్చు. ఫర్దర్ కాంప్లికేషన్స్ రాకుండా చేయొచ్చు మనం.
ఒకవేళ ఆల్రెడీ వాళ్ళు మెడిసిన్ తీసుకుంటూ ఉన్నారనుకోండి మేడం, అప్పుడు కూడా వాళ్ళు హోమియోపతి అనేది యూజ్ చేయొచ్చు అంటారా?
హ్మ్. హ్మ్. యూజ్ చేయొచ్చు. అదే చెప్తున్నా, కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు బీపీ, షుగర్ ఉన్నాయి. ఒకేసారి టాబ్లెట్ అనేది మనం స్టాప్ చేయడానికి ఉండదు. మెటబాలిక్ యాక్టివిటీ ఆ టాబ్లెట్‌కి వాళ్ళు ససెప్ట్ అయ్యే ఉంది. ఒకేసారి స్టాప్ చేస్తే వాళ్ళకి ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ జరిగే అవకాశం ఉంటదని మేము ఏం చేస్తామంటే టాబ్లెట్ వేయండి. మెల్లిమెల్లిగా దాని డోస్‌ని ఎవ్రీ మంత్ మానిటర్ చేసుకుంటూ టాబ్లెట్‌ని ఆ డోస్ అనేది తగ్గిస్తూ మన మెడిసిన్స్‌ని యాడ్ చేస్తే మెల్లిమెల్లిగా బీపీ టాబ్లెట్ కానీ ఏదైనా ఉంటే మనం తగ్గించడానికి ఉంటుంది.
ఇందులో కూడా ఏమైనా స్టేజెస్ ఉంటాయి మేడం, హై బీపీలో కానీ లో బీపీలో కానీ?
హై బీపీ అనుకుంటే ఖచ్చితంగా ఉంటది. ఇప్పుడు నార్మల్‌గా మనం చెప్పుకుందేంటి 120/80 mmHg అనేది నార్మల్‌గా ఉండేది. సో, అంటిల్ 130కున్నా కూడా మనం నార్మల్‌గా తీసుకుంటాం. ఎందుకు అంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్. 140 వరకి ఉంది అంటే మానిటర్ చేసుకుంటున్నాం 3 డేస్. అవ్వట్లేదు 140 నుంచి ఇంకా ఎబోవ్ అవుతుంది అంటే అది ఫస్ట్ స్టేజ్‌లో ఇంకా బీపీ స్టార్ట్ అవుతోంది అని. ఇంకొందరిలో ఏమవుద్ది 160, 170 ఉంటుంది. ఇది ఈ 170, 180 వస్తుంది అంటే సమ్ డ్యామేజ్ ఏదో జరిగింది బ్లడ్ వెసెల్స్‌లో. అది ఎక్కడ జరిగింది అన్నది ఇది మనం టెస్ట్‌ల ద్వారా చూసుకొని దేనివల్ల అవుతుంది అన్నది చూసుకుంటే ఇది సెకండ్ స్టేజ్‌లో వస్తుంది. సో, సమ్ ఆర్గాన్ ఏదో డ్యామేజ్ అయింది. అందుకే బీపీ ఎక్కువయింది. సో, 170-180 ఉంది అంటే బీపీ ఇది సెకండ్ స్టేజ్‌గా ఇదే ఇంకా ఎక్కువగా తీసుకోండి. ఇంకా కొందరిలో 200 అబోవ్ కూడా ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడు సడెన్‌గా బ్లడ్ వెసెల్స్ అనేవి రప్చర్ అవుతాయో తెలీదు. సో, వాళ్ళకి వెంటనే మెడికేషన్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. వన్స్ ఏదైనా బ్లాక్ అయిందనుకోండి, ఆ క్లాట్ ఎక్కడికెళ్ళిపోతుంది? బ్రెయిన్‌లో క్లాట్ ఎళ్ళిపోతుంది. లేదంటే హార్ట్‌లో అవుతుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు కంటిలో. ఎక్కడ బ్లాక్ ఉన్నా అది రప్చర్ అయిపోతుంది. ఇప్పుడు బ్రెయిన్‌లో వచ్చిందనుకోండి, సడెన్‌గా పారాలిసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. కొందరు కోమాకెళ్ళిపోతారు. కొందరికి ఫిట్స్ వస్తాయి. ఇలా ఈ బ్రెయిన్‌లో క్లాట్ పడిందనుకో ఇది హైపర్ టెన్షన్ వల్లే వస్తుంది. సో, వీళ్ళకి ఈ కండిషన్స్ ఉంటాయి. హార్ట్‌లో ఒకవేళ బ్లాక్ అయ్యిందనుకోండి, మనం వెంటనే వాటికి సర్జరీయే ఎందుకంటే ఎథెరోస్క్లెరోసిస్ కాబట్టి అక్కడ స్టంట్ వేయడము ఏంటి అన్నది దాని ప్రకారంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు కంటిలో పడిందనుకోండి, అది ఖచ్చితంగా ఇంకా ఒక్కసారి కంటి చూపు పోయింది అంటే దాన్ని మనం వెనక్కి తీసుకురావడం చాలా కష్టం. సో, అంతలోపే మనం ఇది కంటి చూపులో వస్తుంది అంటే మనకు తెలిసిపోతుంది. మనం అనుకున్నాం కదా! బ్లర్డ్ విజన్ గానీ, హెడేక్ కానీ, సో, అది ఫ్రీక్వెంట్ I checkups కూడా వీళ్ళకి ఖచ్చితంగా సజెస్ట్ చేయాలి వీళ్ళలో.
అంటే నార్మల్గా కూడా మనకి చాలా సందర్భాల్లో హెడేక్ వస్తుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి బయటకు వెళ్ళి కంటిన్యూస్గా తిరగడం వల్ల కానీ, ఎండలో నుంచి వచ్చినప్పుడు కానీ, కొంతమందికి వాళ్ళు చేసే వర్క్ ప్రెజర్ వల్ల కానీ, టెన్షన్ వల్ల కానీ ఇలా కూడా హెడేక్ వస్తూ ఉంటుంది కదా మేడం.
అవును. హ్మ్. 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 అవును.
దాన్ని ఎలా ఐడెంటిఫై చేస్తాం?
ఇప్పుడు అదే మనము డైలీ ఎవ్రీ 2, 3 డేస్‌కి ఒకసారి ఖచ్చితంగా బీపీ అన్నది చూసుకోవాలి. వీళ్ళకి హెడేక్ దేనివల్ల వస్తుంది? సైనస్ వల్ల వస్తోందా? లేదంటే మెంటల్ టెన్షన్ వల్ల వస్తుందా? హెడేక్ అని రావడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. కొందరికి గ్యాస్ట్రిక్ హెడేక్ అంటారు. మోషన్ ఫ్రీ లేకపోతే కూడా వాళ్ళకి హెడేక్ వస్తుంది. సో, దేనివల్ల వస్తుంది అన్నది మనము డయాగ్నోస్ చేసుకొని డిఫరెన్షియల్ డయాగ్నోస్ చేసుకొని దేనికి ట్రీట్మెంట్ ఇవ్వాలి? వీళ్ళకి బీపీ వల్ల వచ్చే హెడేకా? థైరాయిడ్ వల్ల కూడా కొందరికి హెడేక్ వస్తుంది.
ఇంకాస్త మధ్యలో ఈ మెంటల్ టెన్షన్స్ వల్ల వస్తాయి. కిడ్నీ మీద ఎఫెక్ట్ పడ్డా వస్తది. కంటి చూపు సరిగ్గా, విజన్ సరిగ్గా లేకపోయినా హెడేక్ వస్తుంది. సో, ఈ హెడేక్స్ దేనివల్ల వస్తున్నాయి అన్నది చూసుకొని బీపీ వల్ల లేదా అన్నది మనం చూసుకున్నట్టయితే కరెక్ట్‌గా ఉంటుంది మనకి.
ఒకవేళ ఎవరికైనా హెడేక్ వస్తే ఏదో జనరల్గా కాకుండా అప్పుడప్పుడు వచ్చే వాళ్ళకి పర్వాలేదు, అంటే 3 మంత్స్కి వన్స్ అలా పర్వాలేదు.
హ్మ్. ఆ! అదైతే ప్రాబ్లమ్ లేదు. ఫ్రీక్వెంట్‌గా వస్తుంది అంటే వాళ్ళకి మరి సైనస్ వల్ల వస్తోందా? వాళ్ళకి ఫ్రీక్వెంట్‌గా కోల్డ్ కాఫ్ అన్నది వస్తుందా? దేనివల్ల వస్తుందన్నది చూడాలి మనం.
ఖచ్చితంగా చెకప్ చేయించుకోవాలంటారు.
ఆ! చూయించుకోవాల్సిందే.
ఓకే మేడం. అయితే ఇప్పుడు దీనికి మన మెడిసిన్ ఏదైతే వాడతారో ఆ టైంలో ఈ రకమైన ఫుడ్ వాళ్ళు తినచ్చు, ఈ రకమైన ఫుడ్ తినకూడదు అని ఏమన్నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి?
హ్మ్. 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 డైట్ అయితే దీనికి బీపీకి చాలా వరకి బీపీ అనేది డైట్‌తో కంట్రోల్ ఈజీగా చేసుకోవచ్చు. సో, మనం ఇందాక చెప్పుకున్నట్టు ఏమైంది, సోడియంని తగ్గించుకొని పొటాషియంని ఎక్కువ చేసుకుంటే బీపీ అన్నది కంట్రోల్ అవ్వచ్చు అన్నాం. సో, పొటాషియం ఉన్న ఫుడ్ చూసుకుంటే మనకు ఫస్ట్ వచ్చేది బనానా. బీపీ ఉన్న పేషెంట్స్‌కి ఫస్ట్ చెప్తాం, మీరు డైలీ ఒక బనానా ఖచ్చితంగా తీసుకో. ఇది హై కంటెంట్ ఆఫ్ మనకి పొటాషియం, మెగ్నీషియం అనేది ఎక్కువగా ఉంటుంది. సో, ఇప్పుడున్న సీజన్‌లో తీసుకుంటే పుచ్చకాయ కానీ, పంప్కిన్ కానీ, స్వీట్ పొటాటో ఇప్పుడున్న సీజన్ అదే కాబట్టి ఇవి బీపీని కంట్రోల్ బాగా చేస్తాయి. ఇంకా ఫ్రూట్స్‌లో చెప్పుకున్నట్టయితే ద్రాక్ష గానీ, దానిమ్మ గానీ, నేరేడు పళ్ళు అంటాం గదా! దీంట్లో గూడా డేట్స్ కానీ, ఇవన్నీ వీళ్ళకి డైట్ పరంగా ఇవి తీసుకోవాలని చెప్తాం. ప్లస్ ఇంటేక్ సాల్ట్‌ని తగ్గించమని చెప్తాం. కొన్ని కూరగాయలలో అయితే ఇప్పుడు న్యాచురల్‌గానే సోడియం ఉన్న ఫుడ్ వస్తుంది మనకి. పాలకూర గానీ, ఆకుకూరలలో ఆల్రెడీ వాళ్ళకి కొంచెం సోడియం కంటెంట్ అన్నది ఆల్రెడీ ఇన్‌బిల్ట్ అయ్యి వస్తాయి అందులో. ఇవి వాడుకున్నప్పుడు సాల్ట్‌ని కాస్త తక్కువ తీసుకుంటేనే కరెక్ట్‌గా ఉంటుంది. వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోమని, ఆల్కహాల్ కన్జంప్షన్ ఉన్న, స్మోకింగ్ కన్జంప్షన్ ఉన్న ఇవి అవాయిడ్ చేయమని, హైపర్ టెన్షన్ పేషెంట్స్‌లో ఇది అవాయిడ్ చేసి ఇవి ఖచ్చితంగా ఇవి అవాయిడ్ చేస్తూ ఫిజికల్ యాక్టివిటీస్ కూడా వీళ్ళకి ఖచ్చితంగా డైలీగా వీళ్ళు minimum half an hour to 40 minutes అనేది ఖచ్చితంగా వీళ్ళకి ఉన్నట్టయితే బీపీని ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని ఫుడ్స్‌లో చూసుకుంటే బెర్రీస్ కనుక తీసుకుంటే ఇవి హై కంటెంట్ ఆఫ్ పొటాషియం ఉంటాయి. ఇంకా కూరగాయలలో చూస్తే మనకి మునక్కాడలో, మునగాకులో ఈ ఎక్కువ కంటెంట్ ఉంటాయి పొటాషియం. సో, పొటాషియం ఉన్న ఫుడ్ తీసుకుంటే సోడియం అనేది కంట్రోల్ అవుతుంది. ఈ ఫుడ్ వీళ్ళకి ఖచ్చితంగా సజెస్ట్ చేయాల్సొస్తుంది.
అయితే తర్వాత కొంతమంది కంప్లీట్గా కంట్రోల్ అవుతుందంటారా, లేకపోతే మెడిసిన్ వాడుకుంటూ లైఫ్ టైం మెడిసిన్ ఖచ్చితంగా వాడాల్సిందే అంటారా?
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు మన హైపర్ టెన్షన్ 160, 170 ఉందనుకోండి. కొన్ని డేస్ వాళ్ళకి ఖచ్చితంగా టాబ్లెట్‌ని సజెస్ట్ చేస్తూ లైఫ్ స్టైల్స్ చేంజెస్ దాంతోనే ఒక ఈజీగా 15-50% వరకి మనము బీపీని కంట్రోల్ చేయొచ్చు. అవ్వట్లేదు అంటేనే వీళ్ళకి మెడిసిన్స్ పెట్టి హోమియోపతి మెడిసిన్స్ కూడా మనకి యాడ్ చేసినట్టయితే టాబ్లెట్‌కి అప్పుడే వెళ్ళకుండా అన్నది మనం ఒకసారి టాబ్లెట్ స్టార్ట్ చేశారనుకోండి, కంటిన్యూయస్‌గా వాడాల్సొస్తది. సో, అది వాడకుండా మన చేతుల్లోనే ఉంది. సో, లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తూ, డైట్ చేస్తూ, ఎప్పుడైనా ఎక్కువైనప్పుడు హోమియోపతిక్ మెడికేషన్స్ తీసుకుంటే ఇది సరిపోతుంది. సో, 170, 180 వస్తుంది. సమ్ కాంప్లికేషన్ బాడీలో ఉంది అంటే అప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా టాబ్లెట్స్ అనేవి సజెస్ట్ చేసి దాని అకార్డింగ్ టు మెడిసిన్స్ వాడితే బీపీ అనేది క్యూరబుల్‌గా చూడొచ్చు మనం.
లో బీపీ వాళ్ళకి ఎలా ఉంటుంది మేడం ట్రీట్మెంట్?
లో బీపీకి మెడిసిన్స్ ఏమీ అవసరం లేదు. వాళ్ళు డైట్‌ని చేంజ్ చేస్తే సరిపోతుంది. సో, సోడియం కంటెంట్ కానీ, పొటాషియం, మెగ్నీషియం, వాళ్ళ ఐరన్ లెవెల్ చెకప్ ఎంత ఉంది, ఐరన్ తక్కువ ఉండడం వల్ల కూడా వాళ్ళకి వర్టిగో ఇష్యూస్ వస్తాయి. సో, దానివల్ల వస్తుందా అన్నది కూడా మనం చూసుకుంటే ఈ బీపీని ఈజీగా మనం మేనేజ్ చేయొచ్చు. సో, అది రాకుండా మనం తీసుకోవడం బెటర్.
ఇప్పుడు మనం ఎలాగా మెడిసిన్ వాడుతున్నాం కదా అని చెప్పి మనము అన్ని రకాల ఫుడ్, ఎందుకంటే ఈ మధ్య ఫుడ్ అనేది ఆకలి కోసం, బాడీని పోషించడం కోసం అని కాకుండా క్రేవింగ్స్గా ఎక్కువగా తీసుకుంటున్నాం మనం. క్రేవింగ్ పర్పస్ మీద రకరకాల
అవును. అవును.